Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము రెండో వచనంలోని మొదటి భాగము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు. కొంతమంది జీవితాలు తరతరాలు గుర్తుంచుకునే విధంగా ఉంటాయి. మరికొంతమంది జీవితాలు అంతలోనే కనబడి ఇంతలోనే మాయమవుతూ ఉంటాయి. చూస్తానికి రంగరంగ వైభోగంగా ఎంతో ఆర్భాటంగా కనబడతారు. ప్రకాశవంతమైన గొప్ప వెలుగుగా కనబడతారు. ఎంతో అభివృద్ధి చెందిన వారిలా కనబడతారు. కొంచెంత తక్కువ కాలంలోనే మరలా తిరిగి చూసేసరికి ఎంత వెదికినను కనిపించరు. వారి వైభోగం కనిపించదు, వారి ఆర్భాటము కనిపించదు. వెలుగుతో ప్రకాశించిన ముఖాలను చూస్తుంటే చెట్టు నుండి వేరైపోయిన కొమ్మల యొక్క ఆకులు వడిలిపోయినట్లుగా ఉంటారు. ఇట్టి వారి గూర్చి చెప్పుకునే మాటలు చాలా బాధను కలిగిస్తాయి, ఎంతో దుఃఖాన్ని వేదనను కలిగిస్తాయి. చాలా విచారకరమైనటువంటి విషయం. వీరిని చూచిన వారందరూ ఇలా అనుకుంటారు, వీరు చెడుతనము దుష్కార్యముల వలన ప్రబలిన అభివృద్ధి అట్టముక్కలతో కట్టబడిన ఇల్లు చిన్న గాలికి కనిపించకుండా కొట్టుకుపోయినట్లు కనబడకుండగా పోయిందే అని చాలా ఆశ్చర్యపడుతూ చెప్పుకుంటారు. ఇదే వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుట. గడ్డిని నేలలో నుండి తీసివేస్తే లేదా నేల నుండి గడ్డి వేరైపోతే మన చేతుల్లోనే దాని రూపం మారిపోయిద్ది. చూస్తానికి ఎంతో అందంగా పచ్చగా చిరుగాలికి అటు ఇటు కదులుతూ చిరునవ్వుతో పలకరించినట్లు నన్ను చూడండి, ఎంత అందంగా నవ్వుతూ చూస్తానికి చూడముచ్చటగా ఉన్నాను, నన్ను చూసి మిమ్మల్ని మీరు చూసుకోండి, మీ మీద మీకే అసహ్యం వేసేంత చక్కగా ఉన్నాను అనే పలకరింపు మాటలు మాట్లాడుతూ ఉన్నట్లే ఆ గడ్డి మనకు ఉపదేశించున్నట్లు కనిపించిద్ది. ఇది శాశ్వతమే అని తలంచిన వారు భ్రమపడినట్లే. ఆ గడ్డి వైభోగమంతా భూమిలో ఉన్నంత కాలమే, దానికి నీరు సమృద్ధిగా అందినంత కాలమే అది అంత అందంగా కనిపించిద్ది. భూమిలో నుండి తీసివేయబడిందంటే దాని అందమైన రూపము నిమిషాలలో మన చేతుల్లోనే త్వరగా ఎండిపోయి మారిపోయిద్ది. మనుషులు ఆ గడ్డిని అగ్నిలో కాల్చివేస్తారు. చివరికి అది బూడిదిగా మిగిలిద్ది. ఒక విశ్వాసి దేవుని యందు లేకుండా, దేవునితో నాటబడకుండా, దేవుని వాక్యమనే నీరు పుష్కలంగా పొందకుండా ఉంటే ఆ విశ్వాసి లేదా ఆ మనిషి జీవితం పైన చెప్పిన గడ్డి వలనే ఉంటుంది. దేవునిలో దేవునితో లేకుండా జీవితం వాక్యానికి దూరమైతే నేను ప్రబలుతున్నాను, అభివృద్ధి చెందుతున్నాను, నన్నెవ్వరూ కదల్చరు, నేను ఇక స్థిరపడిపోయాను అని అతిశయించుట వ్యర్థమే. దాని వలన ఏమీ ప్రయోజనము ఉండదు. చివరికి అందరిలో తలదించుకొని అపహాస్య పాలవటమే. అట్టివారు గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు. ఎవరైతే దేవుని వాక్యమును వారి జీవితాలలో ఘనపరిచి నివసింపనిస్తారో అట్టి వారి జీవితాలలో చెడుతనముతో నిండిన పాపమునకు మరియు చెడు కార్యములకును క్రియలకును అవకాశం ఉండదు. దేవుని వాక్యం పరిశుద్ధమైనదియును జీవము కలదైనందున శక్తివంతమైనటువంటి బలమైన ఖడ్గంతో పోల్చబడిన నీతియు సత్యమును కలిగి సమాధానపరుచు దేవుని వాక్యము ఆ వ్యక్తి అనగా ఎవరైతే వాక్యమును వారి జీవితాలలో నివసింపనిచ్చువారై ఉంటారో వారు చెడువారిగాను దుష్కార్యములు చేయువారిగాను ఉండనీయక నీటి కాలువ యోరను నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలాలు ఇచ్చు పచ్చని చెట్టును పోలి ఉంటారు. వీరు స్థిరులై ఉంటారు. దేవుని వాక్యం వీరిలో నివసిస్తూ ఆ వాక్యము అధికారం కింద వీరి జీవితాలు ఏలుబడి అవుతున్నందున వీరు గడ్డి వలె ఎండిపోరు. వాక్యము వీరి జీవితాలలో నివసించినంత కాలము పచ్చగానే ఉంటారు. పరిశుద్ధ గ్రంథమందు గడ్డి వలె ఎండిపోయిన మరికొంతమంది జీవితాలను గూర్చి రేపటి ఆత్మీయ ఆహారములో పొందుకుందుము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. అయ్యా, మేము గడ్డి వలె ఎండిపోకుండానట్లుగా దేవా మీ అందు అంటు కట్టబడి జీవించి సజీవమైనటువంటి వారమై జీవించటానికి మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యమునకై వందనాలు. ఈ దినం వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు బహుమెండుగా కలగచేయండి. ఈ దినము మా జీవితంలో ఏం జరగాలని మీ చిత్తములో ఉన్నదో అది దానిని జరిగించండి స్వామి. మీ చిత్తమును గుర్తెరిగిన వారమై లోబడి జీవించినట్లు కృప చూపించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. ప్రయాణాలలో ఉన్న బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణాన్ని మీరు అనుగ్రహించండి. ఈ విధంగా మీరు మాకు ఇచ్చినటువంటి దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా మీకే అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.